పహల్గాం దాడుల తర్వాత ప్రతి భారతీయుడు ప్రతీకారంతో రగిలిపోయాడు. ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ ఉగ్రదాడిని ఖండించకపోగా అణ్వాయుధాలు ఉన్నాయని భారత్పై దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ వాగారు అక్కడి శత్రుముఖలు, నాయకులు. అలాంటి వాళ్ళ తోక ముడుచుకొని పోయేలా సామాన్యుల మతం పేరుతో దుర్మార్గంగా కాల్చి చంపి ముష్కరులపైన మన సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. ఆపరేషన్ సింధూర్ ఇది కేవలం పేరు కాదు, ఇదొక సందేశం. ప్రతి భారతీయ మహిళ గర్వం, ప్రతి అమరవీరుని త్యాగం, న్యాయం కోసం రోధించిన ప్రతి రక్తపు బొట్టు చిహ్నం. వారు మతం అడిగి మరీ సింధూరాన్ని తుడిచారు. మేం దేశం పేరుతో ఉక్కులాంటి సమాధానం ఇచ్చాం. ఇది టీజర్ మాత్రమే, అసలు షో ఇంకా ఉంది. అసలు ఈ మొత్తం ఇన్సిడెంట్ గురించి మనతో మాట్లాడేందుకు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఆపరేషన్ సింధూర్పై మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఫస్ట్ థింగ్ అయితే హ్యాపీ దివాళీ ఇన్ అడ్వాన్స్. అంటే లిటరలీ ఇది అందరికి ఒక ఫెస్టివల్ లాగా దివాళీ, ద- దసరా అన్నీ కలుపుకొని చేసుకున్న ఫెస్టివల్ అనుకోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు టెర్రరిస్ట్ అటాక్ చేసిన తర్వాత పోయి చెప్పిన మాట ఏంటంటే, అక్కడ ఒక పిల్లడికి మోడీకో బోల్దో అన్నారు. అంటే మోడీకో బోల్దో అంటే మోడీకి చెప్పు అని అర్థం. మోడీ విన్నాడు, యాక్చువల్లీ మోడీజీ విన్నారు అండ్ దాని తగ్గట్టు యాక్షన్ జరిగింది. అండ్ యాక్షన్ ఏంటో మీకు తెలుసు. అండ్ ఈరోజు మనం చ- ఇంకా చాలా తెలిసిన విషయం ఏంటంటే పిక్చర్ are బాకీ హై. సో ఇవన్నీ కూడా ఒక రిటాలియేషన్. అండ్ మనము మన మీద ఏదైనా అటాక్ చేస్తే, ఇండియన్స్ మీద అటాక్ చేస్తే it will not be simple అనేది మనము మొత్తం ప్రపంచ వ్యాప్తంగా వరల్డ్ వైడ్గా ఓపెన్గా ఇచ్చిన మెసేజ్. అండ్ ఆల్సో కరెక్ట్ చెప్పాలంటే మనతోని ఇంకెవరు పెట్టుకోరు, వెరీ క్లియర్. సో పాకిస్తాన్కి ఇది ఒక లెసన్. ఆల్రెడీ ఎన్నో వార్స్ అయినాయి, ఎన్నో అయినాయి. ఇప్పుడు నా జరి ఇప్పుడు తె- జ- జరిగిన దాన్ని బట్టి వాళ్ళు ముందుకొచ్చి ఒక వార్ అనేది మనతో చేస్తారని కూడా నేను అనుకోవట్లేదు. So we'll see, but everybody is happy in India. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. లిటరల్ ఒక ఫెస్టివల్ లా ట్రీట్ చేస్తున్నారు. ఇవాళ ఈవెన్ బీఆర్కే న్యూస్ కూడా ఒక సెలబ్రేషన్ లాగా చేసుకుంటుంది. సో ఇది ఎందుకు అంటే ఒక అవెంజ్, ఇది ఒక రివెంజ్ అనేది విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో మనం చేసుకున్నాం. అటాక్ అయిన ఫోర్టీన్ డేస్లో మీరు అన్నట్టు ఆ, ఏంటి ఆపరేషన్ సింధూర్ అంటే ఒక సింధూర్ని తుడిచేస్తే ఒక ఆడపిల్ల ఏడుపు మనం హిస్టరీలో చూసుంటాం. ఒక ఆడపిల్ల ఏడిస్తే ఎట్లుంటుంది, దానికి రివెంజ్ తీసుకుంటే ఇంకెట్లా ఉంటుంది అనేది ఈరోజు కళ్ళతో మనం అన్ని చూసాము. And it's a precise operation. ఎక్కడ కూడా ఎవరు నష్టపోకుండా ఏం జరగకుండా ప్రిసైజ్గా జరిగిన ఆపరేషన్ ఇది.
మీరు ఒక అడ్వకేట్గా, అడ్వకేట్ కంటే ముఖ్యంగా ఒక ఆడపిల్లగా సింధూర్ అని పేరు పెట్టారు. ఏదైతే ఆపరేషన్ జరిగిందో సింధూర్ అని చెప్పేసి. పహల్గామ్ ఇన్సిడెంట్లో హృదయ విదారకరమైనటువంటి ఒక సంఘటన మనం చూసాం. ఒక నేవీకి సంబంధించిన అధికారి పడిపోతే అక్కడ వాళ్ళ వైఫ్ రోధిస్తున్న పిక్చర్స్ మనం చూసాం. నిజంగా లిటరల్గా ఆ రోజు నా కళ్ళలో నుంచి నీళ్లు తిరిగాయి.
ట్రూ,
ఒక ఆడపిల్లగా ఆమె సింధూరాన్ని ఎలా చెరిపేశారో, ఆ సింధూరాన్ని ఈరోజు ఆమె భర్తకి ఆత్మశాంతి చేకూరేలా సింధూర్ పేరుతో సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేపట్టినట్టుగా ఒక ఆడపిల్లగా మీకు ఎలా అనిపిస్తుంది ఇది?
Very proud. ఎందుకు అంటే నేను అదే చెప్తున్నా, ఒక ఆడపిల్ల ఏడుపు తగిలితే ఎవరైనా నాశనం అవుతారు. దానికి ఇది ఎగ్జాంపుల్. అంటే మన ఇండియాలో ఇండియాలో తరతరాలకు ఒకటి ఉంటుంది, ఆడపిల్లని ఏడిపియొద్దు అని చెప్తూ ఉంటాం. సో ఇక్కడ ఎంతోమంది ఇరవై ఆరు ఫ్యామిలీస్తో ఆడుకున్న లిటరల్ అక్కడ ఇరవై ఆరు ఫ్యామిలీస్ అనేవి నాశనమైన. ఎందుకంటే చంపింది అందరు కూడా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని, అంటే వాళ్ళ హస్బెండ్ని, ఫాదర్ని ఇట్లా. సో సింధూర్ అని ఎందుకు పెట్టారంటే ఒక సింధూర్ని చెడిపేశారు. సో దీనికి నేను రివెంజ్ తీసుకుంటున్నా, మా ఆడపిల్లల సింధూర్ మీరు తీసేశారు, దీనికి నేను రివెంజ్ తీసుకుంటానని చెప్పేసి యాప్ట్ నేమ్ అప్రాప్రియేట్గా పెట్టిన పేరు ఇది. సో ఆ పేరు అయితే ఫస్ట్ థింగ్ పెట్టిన వాళ్ళ హ్యాట్స్ ఆఫ్. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇది ఒక టీం వర్క్. కరెక్ట్ చెప్పాలంటే ఎయిర్ ఫోర్స్, నావీ, ఏమంటారు ఆర్మీ ముగ్గురు కలిసి, అది కాకుండా పొలిటికల్ టీమ్ అమిత్ షా కానీ, మోడీజీ కానీ, అజిత్ దోవల్ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు టీమ్ అప్ అయ్యి చాలా కాన్ఫిడెన్షియల్గా ఈరోజు మనం చూ మనకి నిన్న మొన్న అనౌన్స్ చేసింది ఏంటి, ఈరోజు మాక్ డ్రిల్స్ ఉంటాయని. Everybody were prepared for mock drills. Okay, mock drills అయితే మే సెవెంత్ ఇది ఏంది, ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో మాక్ డ్రిల్స్ అయినాయి అంట అని చెప్పి ప్రతి ఒక్కరు ఎక్సైటెడ్ ఉండే ఏమవుతుంది ఎట్లుంటుంది అని చెప్పేసి. సో ఆ మాక్ డ్రిల్స్కి మనం ఒక విధంగా ప్రిపేర్ అయ్యి రాత్రి పడుకున్నాక లేవడం లేవడం ఒక గుడ్ న్యూస్తో లేస్తే హ్యాపీనెస్ వేరు కదా, అంటే లేవడమే మంచి న్యూస్తో లేచాం. సో ఇలాంటి గుడ్ న్యూస్ అంటే ఇంకా ఎన్ని వింటామో తెలీదు. బట్ ఈ షోకి షో త్రూ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఈ వీడియోస్ ఏవైతే మాక్ డ్రిల్స్ ఉన్నాయో ఏది కూడా బయట పెట్టొద్దు. ఎందుకంటే ఇది మనకి కాన్ఫిడెన్షియల్గా పెట్టింది, అంటే చాలామంది తెలియదు బట్ చెప్తున్నాను, ఈ వీడియోస్ అనేవి బయటకు వెళ్ళొద్దు. మాక్ డ్రిల్ పెట్టింది ఎందుకు, మన సేఫ్టీకి, మన సెక్యూరిటీ, ఇన్ కేస్ ఏదైనా వార్ అయితే మనం ఇట్లా మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పే మాక్ డ్రిల్స్ ఇవి. అంటే లైట్స్ ఆఫ్ చేసుకోవడం మీకు చూసే ఉంటారు మాక్ డ్రిల్స్ ఏమేమి చేశారు. ఈ వీడియోస్ బయటికి లీక్ కాకుండా ఉంటే ఏంటంటే మన సేఫ్టీని మనం కాపాడుకున్నట్టు, ఏదో మీడియాలో వేయాలన్నట్టు అవన్నీ వేయకూడదు. ఎందుకంటే ఎనిమీస్కి మనం మన మూవ్ ఏంటి, మన స్టెప్ ఏంటని తెలియదు. సో దయచేసి ఎవ్వరు కూడా ఈ వీడియోస్ వైరల్ చేయొద్దు. It should not reach our enemies.
But ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు ఏదైతే ఆపరేషన్ చేపట్టారో సింధూర్ ఆపరేషన్, కానీ చట్టపరంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ప్రతిదానికి. ఈ ఆపరేషన్స్ కానీ లేకపోతే సైన్యం పాక్ మీద యుద్ధం చేయడం కానీ వీటికంటూ చట్టపరంగా కొన్ని అంశాలు అయితే కనెక్ట్ అయ్యి ఉంటాయి. సో ఇలా చేయడాన్ని చట్టపరంగా కరెక్ట్ అంటారా?
కేటగిరీలో చూద్దాం. కేటగిరీలో నేను ఆన్సర్ చేస్తాను. ఎట్లా అంటే ఇప్పుడు చూడు, మనము ఈ అటాక్ అయిన నెక్స్ట్ డేనే మోడీజీ గారు ఏమ మోడీజీ గారు ఏమన్నారు? సీజ్ ఫైర్ అగ్రిమెంట్ నేను క్యాన్సిల్ చేసుకుంటాను, విత్డ్రా చేసుకుంటాను అన్నారు. Where it was bilateral agreement. Bilateral agreement అంటే ఏంటంటే పాకిస్తాన్ ఇండియా కలిసి ఇద్దరు కలిసి ఒప్పందంకి వచ్చి అగ్రిమెంట్ సైన్ చేయడం, అంటే రెండు బైలాటరల్. బట్ ఇక్కడ ఏంటంటే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవాలంటే ఒకరు క్యాన్సిల్ చేసుకోవడానికి లేదు, అయినా కూడా మనం క్యాన్సిల్ చేసుకున్నాం. అదొకటి. ఇండస్ ట్రీటీ అనేది మనము ఇండస్ వాటర్ ట్రీటీ కూడా క్యాన్సిల్ చేసుకున్నాము. ఇవన్నీ కాకుండా U N or human rights commissions ఇవన్నీ కూడా వస్తాయి. మనం జెనీవా కన్వెన్షన్ కూడా మనం సైన్ చేస్తున్నాము. ఇలాంటి కొన్ని ఉన్నాయి, షిమ్లా అగ్రిమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా షిమ్లా అగ్రిమెంట్ వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు కదా, మనము క్యాన్సిల్ చేసుకున్నాం. జెనీవా కన్వెన్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే limited use usage of missiles, అంటే మిసైల్స్ యూజ్ చేయొద్దు అనేది ఒకటి ఉంటుంది. బట్ ఇక్కడ మనం స్పెసిఫిక్గా నేను చెప్పేది ఏంటంటే మనము ఏ సివిలియన్ని హర్ట్ కూడా చేయలేదు. We did not kill any innocent. Innocent ఒక్కరు కూడా చచ్చిపోలేదు. అక్కడ చనిపోయిన వాళ్ళు టార్గెటెడ్ టెర్రరిస్ట్. నైన్ ప్లేసెస్లో చచ్చిపోయిన వాళ్ళు అందరూ కూడా టెర్రరిస్టులే. అక్కడ ఏ పాక్ పాకిస్తాన్ ఏమంటారు లోకలైట్స్, సివిలియన్స్, కిడ్స్, విమెన్ బలి కాలేదు. సో ఇక్కడ బలి అంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా టెర్రరిస్ట్. సో ప్రిసైజ్గా అట్లా ప్లాన్ చేసి అటాక్ అనేది చేసిండ్రు. సో will see, ఎందుకంటే లా పరంగానైతే మనం ఏం ఫేస్ చేయం, ఎందుకంటే టెర్రరిస్టును ఎవ్వరు పెంచి పోషించద్దు. పె ఒకవేళ బై ఛాన్స్ ఈ టెర్రరిస్టులు మాది మీ మాకు మాకు తెలుసు మా వాళ్ళే అని చెప్పి వాళ్ళు సపోర్ట్ చేస్తే ఫస్ట్ ఇరుక్కునేది వాళ్ళే. సో వాళ్ళు ఏంటంటే లా పరంగానైతే మనకేం జరగదు, legally we are not liable
కానీ మీరన్నట్టుగా మనం దాడి చేసింది ఓన్లీ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద, కానీ అందులో పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది అమాయక ప్రజలు బలయ్యారు అని చెప్పేసి కూడా పాకిస్తాన్ నుంచి కొంతమంది నాయకులు వచ్చారు, చెప్పారు.
చెప్తారు.
అంటే ఎంత కామెడీగా ఉందంటే
లేదు, మీరు కన్సిడర్ చేయాల్సిన విషయం ఏంటంటే అక్కడ అక్కడ ఎవరైతే మినిస్టర్ ఉన్నారో ఓపెన్గా ఆఫీషియల్గా వచ్చి ఏం చెప్పారంటే నైన్ ప్లేసెస్లో అటాక్ అయిందని చెప్పేసి అక్కడ ఎవరైతే గాయపడినారో ఇంతవరకు మేము లిస్ట్ అవుట్ చేయలేదు, will see will give the information అన్నారు. అండ్ ఇంత ప్రిసైజ్ అటాక్ చేసిన గవర్నమెంట్ ఎవరు చచ్చిపోయినరో అక్కడ వీడియోస్ క్యాప్చర్ చేయకుండా ఉండే అంత పిచ్చి గవర్నమెంట్ మనకు కాదు, అంత అన్ప్లాన్డ్గా మన వాళ్ళు ఉండరు. బట్ ఓకే, అది కన్ఫి కాన్ఫిడెన్షియాలిటీ కాన్ఫిడెన్షియల్గా ఉండే మ్యాటర్స్ కాబట్టి అది బయట చెప్పకూడదు కాబట్టి బయటికి రాకూడదు కాబట్టి చేయొచ్చు. ఓకే, ఒకవేళ బయట ఎవరైనా సరే ఇప్పుడు మనం క్వశ్చన్ చేస్తే వరల్డ్ వైడ్గా ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళిన తర్వాత సమ్ వన్ క్వశ్చన్స్ అసలు ఇప్పుడు ఎవరైనా మనం అడిగినారు అనుకోండి, మన దగ్గర కరెక్ట్ సమాధానం ఉంది. That is how we planned. అలా ప్లాన్ చేసి అటాక్ అనేది జరిగింది. సో లీగల్లీ మనం బౌండ్ కాదు, ఎందుకంటే చంపింది టెర్రరిస్టులు మాత్రమే, చంపింది ఇన్నసెంట్ కాదు. వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకోవడానికి వంద వేల స్టేట్మెంట్లు ఇస్తారు అమాయకులు బలైనరు అని చెప్పేసి. బట్ ఏదైనా ప్రూఫ్.
ఇక్కడ అమాయక చనిపోయినటువంటి అమాయకమైన ప్రజలు కానీ అమాయకమైన కుటుంబాలు కానీ వాళ్ళకు న్యాయం జరిగిందంటారు ఈరోజు?
ఖచ్చితంగా తీసుకెళ్ళండి, మీడియా వాళ్ళే వెళ్ళండి, జర్నలిస్టులు వెళ్ళండి, ప్రతి ఒక్కరు వెళ్ళి మైక్ ముందర పెట్టి అడగండి. వాళ్ళ నుంచి వచ్చే ఆన్సర్ కంటే వాళ్ళ కళ్ళ నుంచి వచ్చే నీళ్ళే ఎక్కువ ఆన్సర్ ఇస్తుంది, అంటే దానికి కరెక్ట్ సమాధానం ఇస్తుంది. సో ఖచ్చితంగా న్యాయం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయమైంది. మనమే ఇంత హ్యాపీ అవుతున్నాము అంటే ఆ ఫ్యామిలీస్ ఇంకెంత హ్యాపీ ఉండాలి. దో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని వాళ్ళు లూజ్ అయినరు, దేశం కోసమో దేనికోసమో దేని మతం కోసం అనేది పక్క పెడితే, దేనివల్ల అయిందని పక్క పెడితే వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో బాధ అనేది అయితే ఉంది. బట్ ఇది ఒక రివెంజ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని తృప్తి పరిచి ఉంటుంది. అట్లీస్ట్ మనం ఎనిమీని రివెంజ్ తీసుకున్నాము ఎనిమీ పైన అని చెప్పేసి.